అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం అంతకాపల్లి గ్రామంలో గల శ్రీ స్వయంభూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి బుధవారం ఉదయం నుండి పూజలు కొరకు భక్తులు పోటెత్తి పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర నాయకులు పారిశ్రామికవేత్త చొక్కాకుల వెంకట్రావు లక్ష్మీ దంపతులు పూజా కార్యక్రమంలో పాల్గొని సర్పాకారంలో వెలిసిన స్వయంభూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ధూపదీప నైవేద్యాలతో పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడుతూ వందేళ్ల చరిత్ర గల అంతకాపల్లి గ్రామంలో వెలిసిన స్వయంభూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ప్రతి మంగళవారం పూజలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అయితే బుధవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి సందర్భంగా ప్రత్యేకంగా పూజలు నిర్వహిస్తున్నట్లు, ఈ పూజా కార్యక్రమానికి వందలాది భక్తులు తరలివచ్చినట్లు ఆయన స్పష్టం చేశారు.
కోరుకుంటూ ఇక్కడ మా గ్రామంలో, అంతకాపల్లి గ్రామంలో ఒక ఈ సుబ్రహ్మణ్య స్వామి కమిటీ ఉంది. ఈ కమిటీ వారు ఒకప్పుడు 80 సంవత్సరాలు అంటే మాకు అప్పటికి మేము పుట్టలేదు, మాకు ముందున్నటువంటి పెద్దలు ఆ స్థాయి నుంచి ఇప్పుడు ఈ కమిటీ వారు ఈ స్థాయిలో ఒక టెంపుల్ని మరి డోనర్స్ అందరి దగ్గర కూడా ఎవరైతే భక్తులు ఉన్నారో ప్రధానంగా మరి దేవాలయానికి ఎక్కువ మొత్తంలో ఈ గుడికి విరాళం ఇచ్చినటువంటి మరి చొక్కాకుల వెంకట్రావు గారు అని చెప్పి మనం చెప్పుకోవాలి.
విరాళాలు విరాళాలు.
అలాగే చాలామంది భక్తులు కూడా వారికి తోచిన సాయం డొనేషన్స్ ఇచ్చి ఈ ఆలయానికి అభివృద్ధికి తోడ్పడినటువంటి భక్తులందరికీ కూడా మంచి జరగాలని చెప్పి ఆ భగవంతుడు మేలు చేయాలని చెప్పి మేము కోరుకుంటూ మరి.
రెడ్డి గారు, తెలుగుదేశం శ్రీ మిడతాల మహాలక్ష్మీనారాయణ గారు, అలాగే మాజీ జడ్పీటీ సభ్యులు శ్రీ రొంగల దేవుడిబాబు గారు, మరి అలాగే మరి మహేష్ గారు, అలాగే మన సబ్బవరపు
నాయుడు నాయుడు.
నాయుడు, అలాగే సత్యనారాయణ కమిటీ మెంబర్ సత్యనారాయణ, రవి, మరి గోకు శ్రీను, చాలా మంది కార్యక్రమానికి, లగుడు మహేష్ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మరి ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా భావిస్తా ఉన్నాం. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి భక్తులకు కూడా ఆ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మంచి ఆయుర ఆరోగ్యాలు, అలాగే వారు కోరుకున్నటువంటి, నిజంగా మా పురోహితులు చెప్తా ఉంటారు, మా రవితేజ గారు, ఎవరైతే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మరి వారు వచ్చి ప్రత్యేక పూజల్లో పాల్గొంటారో, అభిషేకంలో పాల్గొంటారో వారికి తప్పనిసరిగా అనుకున్న కోరికలు నెరవేరుతాయని చెప్పేసి ఆయన చెప్పడమే కాదు, ఇక్కడికి వచ్చినటువంటి చాలా మంది భక్తులు కూడా అంటూ ఉన్నారు. కాబట్టి వారందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు, అలాగే పిల్లలు లేని వారికి పిల్లలు, అలాగే అనారోగ్యంగా ఉన్నటువంటి వారికి ఆరోగ్యం, అట్లాగే ఏదైతే అప్పుల బాధల్లో ఉన్నటువంటి చాలా మందికి ఈరోజు ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళకి మంచి వ్యాపార రంగంలో మంచి అభివృద్ధి చెంది చాలా మంది మరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మరి చాలా విధంగా షష్ఠి రోజే కాదు, ప్రతి మంగళవారం కూడా మరి ప్రత్యేక పూజల్లో పాల్గొన్నటువంటి ప్రతి భక్తులకు కూడా ఆ స్వామివారు మరి ఆరు ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు ఇవ్వాలని చెప్పేసి మరొక్కసారి ఆ భగవంతుడిని కోరుకుంటూ మరి ఇక్కడ ఈ కార్యక్రమంలో నిజంగా మరి గత వారం రోజుల నుంచి కూడా ఇక్కడ లగుడు వారి ఇళ్ళ దగ్గర ఉన్నటువంటి కమిటీ మెంబర్లు ఎవరైతే ఉన్నారో, వారి బోర్డు అయితే ఉన్నారో, సత్యనారాయణ గారు కానీ, మహేష్ గారు కానీ, అలాగే దేవుడు బాబు కానీ.
స్థల పురాణం.
మనకి దక్షిణం వైపున గడ్డ ఉండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాలు వెలిసిన చోటు కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అలా వెలిశారు, పళనిలో అలా వెలిశారు. ఆ తర్వాత ఎక్కడ మనం కుంభకోణంలో కూడా దక్షిణం వైపున గడ్డపారుతూ సుబ్రహ్మణ్య స్వామి వెలిసిన చోటు ఉన్నది. అలాగే మన అంతకాపల్లి గ్రామంలో దక్షిణం వైపున గడ్డ ఉండి ఆ గడ్డ తూర్పుకి పారుతూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వెలిసిన స్వయంభూగా వెలిసిన చోటు ఇది. మనకి ఆగమ శాస్త్రాల్లో కూడా దక్షిణం వైపు గడ్డ ఉన్న శాస్త్రాల్లోనే స్వయంభూ సర్పదేవతలు వెలుస్తారనేది ఉన్నది. అందుకనే స్వామి సర్పస్వరూపంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా వందల సంవత్సరాల నుంచి ఈ అంతకాపల్లి గ్రామ ప్రజలే కాకుండా మన మండల పరిధే కాకుండా జిల్లా పరిధిలో కూడా పూజా కార్యక్రమాలు అందుకుంటున్నారు. స్వామి ఇక్కడ చర విగ్రహ ప్రతిష్ఠ ఉంటుందండి. స్వామివారి విగ్రహంలో ఉండదు, స్వామి సర్పరూపంలో మాత్రమే ఉంటారు. స్వామి సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు స్వామి ఆలయానికి నైరుతిలో ఉండే గడ్డ అవతల ఉండే పుట్టలోని, సూర్యాస్తమయం నుంచి సూర్యోదయం వరకు స్వామి గర్భాలయంలో నుండే పుట్టలోని ఉంటారనేది పూర్వం నుంచి చెప్తున్న విషయం. అలాగే ఈ పూర్వం ఈ దేవాలయాన్ని కూడా ఒక కొన్ని అర్ధ సంవత్సరాల క్రితం, 50 సంవత్సరాల క్రితమే ఒక బైరాగి గారు, అంటే స్వామీజీ గారు రామకృష్ణ గారని, అతను ఈ గ్రామస్తులైనప్పటికీ గ్రామాన్ని విడిచి వెళ్ళి 40 సంవత్సరాల తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇక్కడ ఉన్నారు అని తలంపు చేసుకుని అతను వచ్చి ఆలయ నిర్మాణాన్ని చేశారు. అలా ఆలయ నిర్మాణం చేసినప్పుడు సర్పము ఒక సగం పూట మాత్రమే ఉండేలాగా ఒక సర్పశిలని ఆలయంలో ఉత్తరం గోడకి పెట్టడం జరిగింది. అందువల్ల సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకే మాత్రమే ఇక్కడ నైరుతిలో ఉంటారు, బయట ఉంటారు స్వామి, గర్భాలయం బయట ఉంటారు, రాత్రి వేళ లోపల ఉంటారు. ఈ విధంగా ఉండడం జరిగింది ఆ సర్పశిల కంఠం వల్ల. తర్వాత అనేక మంది ఈ యొక్క దేవాలయం మేము చూసిన తర్వాత నైరుతిలో నుయ్య ఉండడం వలన దేవాలయం అభివృద్ధి కావటం లేదు.